మంచిర్యాల జిల్లా కేంద్రంలో తన నివాసంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వ్యవసాయ అనుబంధ రంగాల ఖర్చులు పెంచి రైతు బంధు ఇస్తే రైతులకు ఏం ఉపయోగమని, రైతు బంధు సంబరాలు రైతుల దృష్టి మరల్చేందుకే అని తెలిపారు. ఆయన రైతులు పండించిన ధాన్యం టీఆర్ఎస్, బీజేపీ ప్రభుత్వాలు కొనకుండా దొంగ నాటకాలు ఆడుతున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ హయాంలో ఢిల్లీ నుంచి గ్రామ పంచాయతీలకు నిధులు వస్తే బీజేపీ, టీఆర్ఎస్ పాలనలో గ్రామీణ స్థాయి నిధులు వారి ఖజానాకు మళ్లిస్తూ దోపిడీకి పాల్పడుతున్నారని విమర్శించారు. తెలంగాణ రాష్ట్రం ధనిక రాష్ట్రమని చెబుతున్న కేసీఆర్ సర్వేల్లో మాత్రం పేద రాష్ట్రంగా ఎలా మారిందో ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ హయాంలో రైతులకు అనేక సంక్షేమ ఫలాలు అందించి రాజులుగా చేస్తే బీజేపీ, టీఆర్ఎస్ పాలనలో రైతులను కూలీలుగా మారుస్తున్నారని ఆయన ఆరోపించారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను అభివృద్ధి చేస్తామని చెప్పిన నేతలు పదవులు వచ్చాక వారు మాత్రమే అభివృద్ధి చెందారన్నారు. అభివృద్ధి చేయడం చేత కాకపోతే రాజీనామా చేసి ప్రజల్లోకి రావాలని వారికి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాజీ అధికార ప్రతినిధి Chetla Satyanarayana, municipal floor leader Ravula Uppalaiah, block Congress అధ్యక్షులు పోదరి తిరుపతి, ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ బండారు సుధాకర్, మంచిర్యాల పట్టణ ఇన్ఛార్జ్ తుమ్ముల నరేష్, మహిళా జిల్లా అధ్యక్షురాలు పెంట రజిత, టీపీసీసీ రాష్ట్ర ఓబీసీ వైస్ చైర్మన్ బండి ప్రభాకర్, పీసీసీ సభ్యులు చిలుముల శంకర్, డీసీసీ ఉపాధ్యక్షులు రాజేశ్వరరావు, చింత అశోక్ కుమార్, లక్షెట్టిపేట పట్టణ అధ్యక్షులు ఆరిఫ్, మంచిర్యాల, బెల్లంపల్లి, చెన్నూరుకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వడ్ల ఎకరానికి పెట్టుబడి కానీ ఎకరానికి వరి ధాన్యానికి పెట్టుబడి చూసుకున్నప్పుడు రెండు వేల పదమూడు పద్నాలుగు కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారం పోయి పోయిన చివరి సంవత్సరం అది. ఆ సంవత్సరం మీరు ఒక్కసారి లెక్కలు తీయండి, కావాలంటే వాళ్ళకి కావాలంటే లెక్కలు కూడా నేను ఇస్తాను. ఎరువులు కానీ లేకపోతే దున్న దున్నడానికి కానీ లేకపోతే నాట్ల ఛార్జీలు కానీ డీజిల్ పెట్రోల్ ఇవన్నీ కలుపుకుంటే ఒక ఎకరానికి పెట్టుబడి ఐదు వేల రూపాయల లోపల అయింది పెట్టుబడి. ఆ రోజు ధర పద్నాలుగు వందల నుంచి పదిహేను వందల వరకు ఉండే. ఈ రోజు ధర పద్దెనిమిది వందలు పంతొమ్మిది వందలు మాట్లాడతాం. ఐదు వేల పెట్టుబడి ఉన్నాడు పదిహేను వందల ధరతోటి దాదాపు ఇరవై ఐదు నుంచి ముప్పై క్వింటాలు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. ఇరవై ఐదు క్వింటాలు తక్కువ కాకుండా ప్రతిసారి వచ్చింది. ఆ దినం రైతు వ్యవసాయం చేసుకుంటే ఈ రైతు బంధు లేకుండా కూడా ఎకరానికి దాదాపు ఖర్చులు పోను ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు మిగిలిన సందర్భాలు ఉన్నాయి. ఇరవై ఇరవై వేలకు తక్కువ ఎప్పుడు మిగిలి ఇరవై ఐదు వేలు కూడా మిగిలినాయి. దానికి కావాలంటే వాళ్ళు ఎవరైనా ఛాలెంజ్ చేస్తే నేను ప్రతి లెక్కలు ఇస్తే అప్పటికి రెండు వేల పదమూడు పద్నాలుగు పన్నెండు పదమూడు వ్యవసాయానికి పెట్టుబడి ఎకరానికి పెట్టుబడి ఎంత, ధర ఎంత, ఆ ధర ద్వారా ఆ ధరతో అమ్ముకున్న వాళ్ళకి వచ్చిన పైసలు ఎన్ని, పెట్టుబడి తీసేస్తే ఎంత మిగిల్చింది.
మరి ఇవాళ చూసుకుంటే ఈ ట్రాక్టర్ దున్నడానికి కానీ ఇవాళ మూడు నుంచి నాలుగు ఐదు నుంచి ఐదు వేల చిల్లర ఎకరాన్ని తీసుకుంటారు. ఆ రోజు పన్నెండు వందలు తీసుకుందరు. దానికి కారణం, మేజర్ కారణం ఏంటంటే డీజిల్ ధరలు. దాంతో దాదాపు మూడు వందల శాతం ట్రాక్టర్ రేటు పెరిగింది దున్నడానికి. ఐదు వేల చిల్లర ట్రాక్టర్ రేట్ అయింది. ఎరువుల ఆధీనం రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల లోపల ఒక ఎకరానికి ఎరువులు వస్తే ఇవాళ ఎకరానికి ఎరువుల ధర దాదాపు ఎనిమిదిన్నర నుంచి పదివేల దాకా అవుతుంది ఎకరానికి ఎరువుల ధర. ఇట్లా పదిహేను వేలు ఆడైంది. ఇప్పుడు పదిహేను వేలు ఇప్పుడైతుంది పెట్టుబడి, అప్పుడు ఐదు వేలు అయింది. ఐదు వేల పెట్టుబడితో మేము ఇచ్చిన ఆధీనం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇచ్చిన ధరతోటి దాదాపు రైతులకు ఇరవై ఐదు వేల పైన మిగిలిన ఎకరానికి. ఇవాళ మీరు ఏదైతే పంటకు ఐదు వేల రూపాయలు రైతు బంధు ఇస్తుందో అది కలుపుకుంటే కూడా పదిహేను వేలు మిగిలే పరిస్థితి లేదు. ఎవరన్నా రైతులు రైతులు కాకుండా కౌలు రైతులు ఎవరైనా తీసుకొని చేస్తే వాళ్ళ కాయ కష్టం చేసి చేస్తే వాళ్లకు కూలి కూడా పడతలేదు. ఆ రకంగా ఉన్నది ఇలా ధర. దానికి సంబరాలని ఇదంతా రైతుల దృష్టి మరల్చడానికి తప్పితే రైతుల కోసం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు. ఏమన్నా అంటే రైతు బంధు, రైతు బంధు ఒక్కటే కాదు కదా. రైతు బంధు మీ నెల సంవత్సరానికి పంటకు ఐదు వేలు ఇచ్చి మా పని అయిపోయింది తెలుసుకుంటే కాదు కదా. ఈ పంటకు ఐదు వేలు ఇస్తే మీరు వచ్చిన ఈ అధికారంలోకి వచ్చిన ఏడున్నర సంవత్సరాల్లో ఎకరాని పెట్టుబడికి ఐదు వేల నుంచి ఇలా పదిహేను వేలు అయింది. మీరు ఐదు వేలు ఇచ్చి లాభం చేసినట్ట రైతుకు, మీరు ఐదు వేల పెట్టుబడి నుంచి పదిహేను వేలు తీసుకుపోయి నష్టం చేసినట్ట మీరే నేను చెప్పండి. ఇది వాస్తవం కాదా? ఎక్కడ ఏ చర్చకైనా ఎక్కడ వేదికైనా సిద్ధంగా ఉన్నా నేను. ఆదినం పెట్టుబడి ఎంత, ఆదినం ధర ఎంత, ఆదినం లాభం వచ్చింది ఎంత, ఈరోజు పెట్టుబడి ఎంత, మీ రైతు బంధు ఎంత, దీని తర్వాత మిగిలింది ఎంత రైతు. ఈ రైతులను రైతు బంధు ఇత్తనాన్ని సంతోషపెట్టడం తప్పితే వాస్తవానికి రైతులకు మిగిలింది ఏం లేదు, రైతులకు జరిగింది ఏం లేదు. ఈ ప్రభుత్వం ద్వారా రైతులకు లాభం జరిగే ప్రసక్తే లేదు. రైతులకు లాభం చేసేది కాంగ్రెస్ ప్రభుత్వమే. ఈ ఎంఎస్పి అనేది దేశంలో మొట్టమొదటిసారి తీసుకొచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అప్పటి మన్మోహన్ సింగ్ ప్రధాని ఉన్నప్పుడు ఎంఎస్పి అనేది మినిమం సపోర్ట్ ప్రైస్ అనేది తీసుకురావడం జరిగింది. రైతుల బాగోగులు ఆలోచించి తీసుకురావడం జరిగింది. రైతులు కానీ గ్రామాల రైతు కూలీలు కానీ ఇబ్బందులు ఉంటారని అదో ఆ రోజు ఎంఎన్ఆర్జిఎస్ తీసుకొచ్చి మహాత్మా గాంధీ ఈ మన జాబ్ కార్డులు అని చెప్తారు, ఎన్ఆర్ఏలో
ఉపాధి హామీ ఉపాధి హామీ.
ఉపాధి హామీ ఉపాధి హామీ తీసుకురావడం జరిగింది. అది తీసుకొచ్చి వంద రోజులను తర్వాత ఎప్పుడైతే కరువు వచ్చినప్పుడు నూట యాభై రోజులని అవి తీసుకొస్తే ఆ రోజు గ్రామాలల్లో సరే వ్యవసాయం నడిచిన వాళ్ళు వ్యవసాయం వ్యవసాయం లేనప్పుడు కూడా రైతులు కానీ రైతు కూలీలు కానీ ప్రశాంతంగా ఉన్నారు. ఇవాళ ఆ ఈజీఎస్ నిధులు ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం, అప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నంత వరకు దాదాపు ఎనభై వేల నుంచి లక్ష కోట్ల రూపాయలు ఉన్న ఈజీఎస్ నిధి మోడీ వచ్చిన మొట్టమొదటి సంవత్సరం దాన్ని సగం చేసిండు. ఇవాళ నాకు తెలిసి ఇరవై ఐదు వేలు ముప్పై వేల కోట్లు, లక్షకెళ్ళి ముప్పై వేల కోట్లు. ఏడు సంవత్సరాలు పెరిగిన తర్వాత లక్ష రెండు లక్షలు కావాలన్నా లక్ష నుంచి ముప్పై వేల కోట్లు అయ్యాయి. సో ఆ జీ ఆ పైసలు వస్తే కూడా ఇక్కడ వీళ్ళు ప్రభుత్వం రైతులు మన ఊళ్ళో కూలి చేసుకొని ఇవ్వకుండా ఈ వైకుంఠ ధామాలని లేకపోతే ఇంకోటని ఇంకోటని, వైకుంఠధామం సార్ అదైనా మంచి చేస్తే మా సంతోషమే. ఆడ ఓన్లీ ఆర్చే కనబడుతుంది, లోపల ఏమి ఉండదు. ఆడ లోపల బాత్రూమ్ ఉండదు, నీళ్ళు ఉండవు, నల్లు ఉండదు, ఆడ కాలబెట్టే సౌకర్యాలు ఏమి ఉండవు. ఇది ఇది ఈజీఎస్ సంగతి, ఇది రైతుల సంగతి. దానికి రైతు బంధు సంబరాలను గోల గోల చేస్తాం. ఇక మిగిలింది ఈ కొత్త షాప్, కొత్త దుకాణం కూడా తీసుకొచ్చింది. గడిచిన నెల రోజుల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతులు వడ్లు పండినట్టు వడ్లు పండిస్తే వీళ్ళు కొంటారు వాళ్ళు కొంటారని వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వాళ్ళు ఇవాళ రోడ్ల మీద కూర్చుండే కానీ రోడ్ల మీద కూర్చుండి కానీ ధర్నాలు కానీ రస్తారోకోలు కానీ మాట్లాడే అర్హత ప్రతిపక్షానికి ఉంటుంది,
కొంచెం హ్మ్.
అధికార పక్షానికి అవకాశం లేదు. కానీ విచిత్రంగా వీళ్ళ మీద వాళ్ళు వాళ్ళ మీద వీళ్ళు, రోడ్ల వాళ్ళు వాళ్ళు ఒకసారి వీళ్ళు ఒకసారి రోడ్ల మీద కూర్చుండి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రజలను నమ్మించి తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తాను తప్పితే ప్రజలకు ఈ ప్ర ఈ ప్రభుత్వం ద్వారా కానీ ఇక్కడ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ అక్కడ ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వం కానీ రైతుల కోసం చేసేది ఏం లేదు, రైతు కూలీల కోసం చేసేది. ఇక మిగిలింది ఏదైతే రాహుల్ గాంధీ రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు స్థానిక సంస్థలకు నిధులు రావడం లేదని చెప్పి ఆ రోజు రాజ్యాంగ సవరణ చేసి డెబ్బై మూడు డెబ్బై నాలుగు చట్ట సవరణ చేసి తీసుకొచ్చినప్పుడు చేసి నిధులు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తే సర్పంచ్లకు కానీ కింది స్థాయిలో చేరుతారనే ఉద్దేశంతో ఆ దినం నేరుగా ఢిల్లీ నుంచి గ్రామ పంచాయతీలకు నిధులు తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. చేసిన తర్వాత సరే గడిచిన నలభై సంవత్సరాల నుంచి అది నడుస్తుంది. ఇప్పుడు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక అవి కూడా మింగే ప్రోగ్రాం పెట్టింది. ఏంటంటే ఆ నిధులు వస్తే ఫోర్టీన్త్ ప్రణాళిక, fourteenth finance commission, fifteenth finance వచ్చిన డబ్బులు వచ్చినట్టు కరెంట్ బిల్లు ఎప్పుడో పెండింగ్ ఉన్నాయంటే మొత్తం కరెంట్ బిల్లు ముందేసుకున్నారు.
లేకపోతే ట్రాక్టర్లు కొనిస్తాను. ఇప్పుడు నువ్వు నువ్వు వచ్చిన డబ్బులు సర్ వాళ్ళకి వచ్చి కనీసం వాళ్ళు ఆ ఊళ్ళో సర్పంచ్ పరిస్థితి ఏంటంటే ఒక పదివేల రూపాయలు చేసే పరిస్థితి, పని చేసే పరిస్థితి ఎక్కడన్నా ఊళ్ళో ఏదన్నా రోడ్డు తక్కువ అయింది, బుందమైంది అని అయితే చేసే పరిస్థితి లేదు. ఆ పైసలన్నీ కరెంటు బిల్లులకు మొత్తం పట్టుకున్నారు, అయిపోయింది. ఎందుకంటే చెక్కు వీళ్ళ దగ్గర ఉంది కాబట్టి పట్టేసుకున్నారు. ఈ రకంగా స్థానిక ప్రజాప్రతినిధులను నాశనం పట్టించేసి మొత్తం సెంట్రలైజ్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఢిల్లీకి వెళ్ళి గ్రామాన్ని దగ్గర తీసుకొస్తే వీళ్ళ గ్రామాన్ని నుంచి హైదరాబాద్ తీసుకుపోయే కార్యక్రమం చేస్తుంది. ఈ కార్యక్రమాలతోటి స్థానిక పాలన అనేది లేకుండా మొత్తం ఎమ్మెల్యేల చేతిలో పెట్టి ఎమ్మెల్యేని సర్వాయిష్టం చేసి బల్బ్ అయినా ఎమ్మెల్యేని పోయి కొబ్బరికాయ కొట్టాలి, లేకపోతే బోర్ రిపేర్ బోర్ బోర్ చెడిపోయి రిపేర్ అయితే కూడా ఎమ్మెల్యేల కొబ్బరికాయలు కొట్టాలి. ఎంపీటీసీ లేదు, కౌన్సిలర్ లేదు, సర్పంచ్ లేదు, వార్డు మెంబర్ లేదు, అందరి పనులు ఇల్లే. ఈ రకంగా స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు అంటే టీఆర్ఎస్ నాయకులకు, టీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు కానీ వాళ్ళ ప్రభుత్వానికి ఎంత గౌరవం ఉందో స్థానిక ప్రజాప్రతినిధులు మా దగ్గర ఉన్నారు, వాళ్ళ దగ్గర వాళ్ళు అర్థం చేసుకోవాలని చెప్తున్నాం. ఇక మిగిలింది రైతులకు ఒరిగింది లేదు, రైతులకు ముంచే కార్యక్రమం చేసిండ్రు. ఇప్పుడు నేను అడుగుతున్న మీ ద్వారా డిమాండ్ చేస్తున్నా, ధనిక రాష్ట్రం ఇవన్నీ పెద్ద పెద్ద డైలాగులు కొట్టింది మీరు. ఇవాళ ఏమనంటే ఢిల్లీ వాళ్ళు కొనట్లేరు వడ్లు అని చెప్పి, మీ రాష్ట్ర ప్రభుత్వం ధనిక రాష్ట్రం అయినప్పుడు పదివేల కోట్లు పెట్టి వడ్లు కొంటే రాష్ట్రంలో రైతులు సంతోషంగా ఉంటారు. సరే, రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల కోట్ల బడ్జెట్లో ఒక వెయ్యి కోట్లు, పదివేల కోట్లలో ఒక వెయ్యి కోట్లు నష్టమైతే కావచ్చు. రైతుల కోసం దాదాపు నలభై శాతం రైతులు ఉన్నారు ఇవాళ రాష్ట్రంలో. ఆ రైతులు అరవై లక్షల రైతులు ఉన్నారు. అరవై లక్షల రైతు కుటుంబాలకు, రైతు కుటుంబాలు కాదు వాళ్ళ వెంబడి ఆధారపడే కుటుంబాలు ఉంటే వాళ్ళందరికీ లాభం అవుతుంది. వాళ్ళ కోసం చేయలేరు. వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు తొండిపెట్టి వాళ్ళట నిన్నేదో స్టేట్మెంట్ చూసిన ఇక్కడనే మన బీజేపీ నాయకులు స్టేట్మెంట్ ఇచ్చింది, దొడ్డు బియ్యం తప్ప ఉంపుడు బియ్యం తప్ప మిగతా కొంటారట. వీళ్ళే ఉంపుడు బియ్యం కొంటేనే ఇస్తామని వీళ్ళు అంటారు. ఈ ఇటుకొండి అటుకొండి పెట్టి ఇవేమి లేకుండా ఈ కొనుగోలు కేంద్రాలు అనేది మొట్టమొదటి మొదలుపెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వమే. రెండు వేల ఏడు ఎనిమిదిలో ఐకేపీ ద్వారా ఈ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు ఏవైతే ఎంఎస్పీ కానీ, కొనుగోలు కేంద్రాలు కానీ, ధరల నియంత్రణ కానీ ఇవన్నీ చేసుకుంటూ వచ్చినామో ఇవాళ వాళ్ళంతా కథం పట్టించే ప్రోగ్రాం చేసేసి రైతులను రైతు కూలీలు చేసే ప్రోగ్రాం చేస్తాం. ఈజీఎస్ను కథం పట్టించేసాను. అంతకుముందు గ్రామీణ ఈజీఎస్ నడిచినప్పుడు గ్రామీణ ప్రాంతం కూలీలు ఎవరి గ్రామాల వాళ్ళు ఏదో పని చేసుకున్నారు. ఇవాళ అందరూ పట్టణాలకు ఆటోలు తీసుకుని పట్టణాలకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారానే రైతులకు కానీ, రైతు కూలీలకు కానీ, ఎస్సీలకు కానీ, బడుగు బలహీన వర్గాలకు, మైనార్టీలకు లాభం జరిగేది కానీ అందరినీ హక్కును చేర్చుకొని చేసేది కాంగ్రెస్ పార్టీ. ఖచ్చితంగా మేము డిమాండ్ చేస్తాను, కేసీఆర్ కానీ ఇక్కడున్న నాయకులకు చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు వడ్లు వేసుకోవద్దని చెప్పిండు. ఇవాళ దారెంబడి వస్తుంటే కనబడ్డాయి వందల వందల ఎకరాలు నాట్లు లేకుండా ఏం లేకుండా అట్టునే పొలాలు, నీళ్ళు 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 ఉన్నాయి పొలాలు. వాళ్ళ పరిస్థితి ఏంది ఇవాళ? ఇప్పుడు ఎప్పుడైనా కూడా ప్రభుత్వాలు అనేది ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు రైతులకు కానీ వాళ్ళకు కొంత వ్యవధిస్తారు. ఒక రెండు పంటలు వ్యవధించి, ఓ ఈ రెండు పంటల తర్వాత మేము ఇవి కొనం కాబట్టి రెండు పంటల తర్వాత మీరు చేసుకోండి, ఈ రెండు పంటలకు నష్టం వచ్చిన లాభం వచ్చినా కొంటాం అని రెండు పంటలు అవకాశం ఇచ్చి, కాకపోతే అప్పుడు చేస్తే వాళ్ళు రైతులు కూడా దానికి ప్రిపేర్ అవుతారు, దాన్ని తయారైపోయి దాన్ని చేసుకుంటారు. ప్రత్యామ్నాయ పంటలు ఏం వేసుకొని చెప్పవు, నువ్వేం కొంటావో చెప్పవు, విత్తనాలు చెప్పవు, ఏం చెప్పకుండా మేము కొనం, మీ ఇష్టం పని చేయండి అని చెప్పి అంటే ఏడవాలి. నువ్వు ఇచ్చే రైతు బంధు ఐదు వేలతో వాళ్ళకి ఏం సరిపోతుంది? ఐదు వేలు ఇవాళ కో లేబర్ కూలీ చేసుకుంటే కూడా డైలీ నాలుగు వందలు, మూడు వందలు, ఐదు వందలు వస్తుంది. ఐదు వేల రూపాయలు ఇచ్చి నా డ్యూటీ అయిపోయిందంటే కాదు కదా. ఖచ్చితంగా ప్రభుత్వానికి బాధ్యత ఉంటుంది. ఇవాళ ఎవరైతే రైతులు ఈ వేసంగి ఈ రబ్బీలా ఏ పంట పండించినా కూడా ఆ పంట సరైన ధరిచ్చి ఆ పంటలు కొనాలి. ఎవరైతే రైతులు ఈ ప్రభుత్వాల తప్పుడు నిర్ణయంతో పంట ఏక నష్టపోయినరో వాళ్లకు ఎకరాన కనీసం పదిహేను వేల కంపెన్సేషన్ ఇచ్చి వాళ్ళకు నష్టపరిహారం ఇవ్వాలని.